హోటల్ అసోసియేషన్ ప్రతినిధులందరూ ఐకమత్యంగా ఉండి సమస్యల సాధన కోసం కృషి చేయాలని రాష్ట్ర హోటల్ అసోసియేషన్ నేతలు పిలుపునిచ్చారు నెల్లూరు నగరంలోని డిఆర్ ఉత్తమ హోటల్లో రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ నాయకులు జి శ్రీనివాసరావు ప్రెసిడెంట్ రమణ హానరీ సెక్రటరీ కొండయ్య ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ లక్ష్మీనారాయణ ప్రెసిడెంట్ శ్రీకాకుళం వినోద్ తదితరులు నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ ప్రతినిధులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి సభకు అధ్యక్షత వహించారు నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ ప్రతినిధులు మురళీకృష్ణ పిక్నిక్ ఐస్ క్రీమ్స్ అధినేత వీరిశెట్టి హజ్రత్ బాబు డిఆర్ ఉత్తమ హోటల్ అధినేత ధనుంజయ్ రెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు పలువురు నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ మేరకు కొత్తగా ఎంపికైన కమిటీ ప్రెసిడెంట్ గారు సెక్రటరీ గారు ఆనవర్ సెక్రటరీ గారు ట్రెజర్ గారు అందరూ కూడా ఆహ్వానం మేరకు రావడం జరిగింది దానికి ప్రత్యేక వినోదుగా రావడం జరిగింది మంద ప్రతి జిల్లాలో కూడా కొత్త కమిటీ వెళ్ళి ఆ అసోసియేషన్ బలపరచడం మెంబర్స్ పెంచడం వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకోవడం కొత్తగా ప్రెసిడెంటు అలాగే ప్రభుత్వంతో మాట్లాడటం ఇవన్నీ జరుగుతున్నాయి ముఖ్యంగా హోటల్ పరిశ్రమ అంటే కొన్ని లక్షల మంది కుటుంబానికి ఇచ్చే ఒక పెద్ద సంస్థ ఒక ఫ్యాక్టరీ పెట్టాలంటే ప్రభుత్వం వాళ్ళకి ఎన్నో సబ్సిడీలు ఇస్తుంది కానీ లక్షల కుటుంబాలకి ఇచ్చే హోటల్ పరిశ్రమ లేదు దానివల్ల ఏమైందంటే ఓట పరిశ్రమ ఇంకా ముందుకు పోవట్లేదు ఈరోజు టూరిజం డెవలప్మెంట్ కారణ కారణం ప్రభుత్వం ఓట పరిశ్రమకి తగినంత ప్రోత్సాహం ఇవ్వకపోవడం వల్ల ఓట్ల పరిశ్రమ కొంత వెనకబాటు జరుగుతుంది ఈరోజు ఐదు వేల మంది సభ్యులున్న ఉన్న హోటల్ అసోసిషను ఏపీ హోట్ల అసోసియేషన్ ఎంత స్ట్రాంగ్ ఉందంటే అంత స్ట్రాంగ్ ఉంది ఎన్నో కోట్ల రూపాయలు ప్రభుత్వాన్ని ట్యాక్స్లు కొడుతున్నాం కానీ ప్రభుత్వం ఈరోజు ఏ ఆపద వచ్చినా కూడా లాస్ట్ టైం కేరళ ఫ్లడ్స్ ఆ ఫ్లడ్స్ వస్తే ఇరవై ఐదు లక్ష రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికిచ్చాము అలాగే మన విజయవాడ ఫ్లడ్స్ వస్తే మళ్ళీ ఇరవై ఐదు లక్షలు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చాం ఎందుకంటే ప్రభుత్వానికి ఎప్పుడు కూడా హోటల్స్ వచ్చినా ఒక ఉంటుంది ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉంటుంది మన విజయవాడ విజయవాడలోనే ఫ్లడ్స్కి ప్రతి జిల్లా నుంచి ఫుడ్ పంపించాం నెల్లూరు జిల్లా నుంచి రోజుకు పది సార్లు పంపించాడు మేము అలా మేము ఎప్పుడు కూడా ఏ ఆపద వచ్చినా కూడా ముందు వచ్చేది హోట్ల పరిశ్రమ అలాంటి హోటల్ పరిశ్రమ ఈరోజు కష్టాల్లో ఉందండి ఎందుకంటే స్ట్రీట్ ఫుడ్ పెరిగిన దానివల్ల హోటల్ పరిశ్రమకి ఓటల్కి రావడం తగ్గిపోయారు దానివల్ల కరెంటు బిల్లులు జీతాలు గవర్నమెంట్ ట్యాక్స్లు కట్టలేక ఈరోజు హోటల్ పరిశ్రమ చాలా బాధల్లో ఉంది ఒకప్పుడు పెద్ద చెప్తున్నా హోటల్ యజమాని కళ్ళీళ్ళు కదు కళ్ళల్లో కా రక్తం వస్తుందండి ఆ విధంగా ముందుకు మీటింగ్ కాబట్టి ప్రభుత్వం తక్షణం వెంటనే హోటల్ పరిశ్రమ ఆదుకోవాలి ఆదుకోకపోతే కొన్ని లక్షల మంది కుటుంబాలు ఎంప్లాయీస్ ఉద్యోగ వాళ్ళు ఉద్యోగం లేక బయటకు రావాల్సి వస్తుంది కాబట్టి ఒక హోటల్ అంటే ఒక యజమాని అంటే ఒక యాభై అరవై కుటుంబాలు అతను పోషించేస్తారు కాబట్టి ప్రభుత్వం మిగతా వాటికి ఇచ్చిన బెనిఫిట్స్ ఓట పరిశ్రమకి ఇవ్వాలని చెప్పి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాము ఒకటి వచ్చి ఇంట్రెస్టింగ్ గుర్తిస్తే ఒక గ్యాస్ మీద కరెంట్ మీద సబ్సిడీ వస్తుంది కొంత మాకు ఉపయోగపడుతుంది రెండవది బార్లకి రాత్రి పది పర్మిషన్ ఇచ్చారు హోటల్ పదిన్నరే అన్నారు ఎకమైన ఊరు కానీ ఊరిలో పోయినప్పుడు ఒక ట్రైన్లో బస్సు లేట్ అయినప్పుడు ఆయన ఆకలికి ఎంతో ఇబ్బంది పడతారు కాబట్టి హోటల్ టైమింగ్స్ కూడా పండుగకి వాళ్ళని మా అధ్యక్షుడు గారు ఇప్పుడే చెప్పారు అలాగే హోటల్స్కి ఈ మధ్యకాలం నా హోటల్ రైడ్ చేశారండి ఒక అధికారి అప్పుడే మేము కొత్తగా మాగున్న హోటల్ పెట్టాము వచ్చి ఆ హోటల్ డ్యామేజ్ చేశారు అప్పుడు దాకా కలెక్షన్ లక్ష రూపాయలు ఉంది డ్యామేజ్ అవ్వగానే ముప్పై వేలకు వచ్చేసింది ఈ ముప్పై వేలు పెంచుకోవాలంటే ఇంకా నలభై నలభైకి వచ్చింది అంటే ప్రజల్లో కూడా మనం పోయి చెడు అని చెప్తే నమ్ముతారు హోటల్లో చెడిపోయిన పోయినా వస్తు పెడతారు ఈరోజు మేము బతుకున్నాము ఈరోజు కోటేశ్వర కారు తిరుగుతున్నాం అంటే మా కస్టమర్లే మా కస్టమర్లు మా దేవుళ్ళు వాళ్ళకి మంచి పోయిన పెట్టడమే మా దేవుడు నెల్లూరు అంటే ఒక మంచి ఫుడ్ ఒక అధికారి వచ్చి ఒక మీడియాని తీసుకొచ్చి చెప్పింది కదా ఆ హోటల్ డ్యామేజ్ అయితే ఓ హోటల్ పరిస్థితి కుటుంబ పరిస్థితి అధికారి రావచ్చు అధికారి వచ్చిన తర్వాత దాంట్లో సలహాలు ఇవ్వచ్చు అది మీడియాతో ఇప్పుడు ఏదైనా కూడా అప్పుడే మనకి రమణ గారు చెప్పాడు లక్ష్మీనారాయణ గారు చెప్పాడు బాయిల్ చేయకుండా ఏ వస్తువు ఉండదు గారు చెప్పాడుగా మాకు పది గంటకల్లా ఫ్రైడ్ రైస్ ఆనియన్స్ బాయిల్ చేసి చికెన్ బాయిల్ చేసి రెడీ పెట్టుకుంటాం అప్పుడు దాకా రైట్ వేస్తాం అవి తీసుకెళ్లి రోట్లేసి ఇవి పాచిపోయినని చెప్తే ప్రజలు నమ్ముతారు కాబట్టి ఏ హోటల్ అయినా కూడా మా ఇంట్లో కంటే కూడా ఫుడ్ స్వచ్ఛమైన ఫుడ్ పెడతాను మేము హోటల్ ఇండిస్ట్రిక్కి కాబట్టి మా కష్టపడి కాపాడుకుంటాం చిన్న చిన్న పిల్లలు వస్తుంటారు కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు నమ్మొద్దని మీ ద్వారా తెలియజేస్తున్నాం ప్రభుత్వం కూడా ఒక హెల్త్ ఆఫీసర్ కానీ ఫుటేజ్ కూడా పంపించేటప్పుడు మీడియాని తీసుకురాకుండా పెనాల్టీ సలహా ఏమని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఓటర్ల పరిస్థితిని బతికించమని చెప్పి మీ ప్రభుత్వాన్ని వేడుకుంటాం మీ ద్వారా ఎందుకంటే అనేక లక్ష్య కుటుంబాలు దాని మీద ఆధారపడినాయి కాబట్టి ఇవన్నీ కూడా ఈ చివి ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్ అలాగే శివరాత్రులు ఇవన్నీ వచ్చేందువల్ల అయ్యప్ప స్వాములు ఓటర్ ఇష్టం చాలా కష్టాలు ఉన్నాయి కాబట్టి దయచేసి ఓట్ల పరిశ్రమ ఆదుకమైన తెలియజేస్తూ మా కొత్త కమిటీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ప్రభుత్వాన్ని తెలియజేసి ఈ సమస్యని పరిష్కరించాలని కోరుకుంటూ అలాగే అన్ని జిల్లాలలో అసోసియేషన్ బలపరచాలి ఇప్పుడు వాళ్ళు ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా మెంబర్స్ ఉండాలి ఐదు వేలు మెంబర్స్ అంటే దాని మన పదివేలు చేసినప్పుడు మనం కూడా ప్రభుత్వానికి నివేదిక ఇస్తే వాళ్ళు వింటారు కాబట్టి అసోసియేషన్ నెంబర్స్ కూడా పెంచే విధంగా మా జిల్లాగా ప్రతి జిల్లా కూడా కృషి చేయాలని నేను కోరుకుంటాను ఆ స్టేట్ అసోసియేషన్ బలంగా ఉంటేనే మనం బలంగా ఉంటాం స్టేట్ అసోసియేషన్ బలంగా లేదు మనం బలం కాబట్టి స్టేట్ అసోసియేషన్ ప్రతి జిల్లా సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ కోట పరిశ్రమ అందరూ కూడా కాపాడని చెప్పి ఎదురుగా సెలవులు తీసుకుంటూ కమిటీకి అందరూ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ మీడియా మరీ మరీ నా ధన్యవాదాలు చేస్తూ సెలవు నేను దగ్గర దగ్గర ఇరవై మూడు నుంచి ప్రెసిడెంట్ ఉన్నానండి ఇప్పటివరకు నెల్లూరు జిల్లాలో ఏ సభ్యుడి దగ్గర డబ్బులు వసూలు చేయలేదు ఎవరి దగ్గర కూడా చేయాల ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఇప్పుడు లేవన్నా ప్రభుత్వానికి ఫ్లడ్స్కి ఇవ్వాలి ఏదో అసోసియే బిల్డింగ్ కట్టాలంటే మురళీకృష్ణ హోటలకో వెంకటమరావు హోటల్కో మిగతా వాళ్ళకి చేస్తే ఎవరి దగ్గర నేను జిల్లాలో ఇప్పటిదాకా నేను వసూలు చేయలేను స్టేట్ అసోసియేషన్కి సంవత్సరానికి వెయ్యి రూపాయలు కట్టాలి సంవత్సరానికి ఒక వెయ్యి రూపాయలు కట్టాలి అంతకుమించి ఎటువంటి మేము ఛార్జీలు ఎవరి దగ్గర వసూలు చేయలేము అప్పుడు ఆ వెయ్యి రూపాయలు కట్టేదానివల్ల వాళ్ళు చేసేదంటే మనకు మించిన సమస్య ఇప్పుడు జిఎస్టీ తగ్గింది ఎవరి వల్ల తగ్గింది స్టేట్ అసోషన్ వల్ల తగ్గింది విజయవాడకి వెళ్ళాము మన బిల్డింగ్ కట్టాము రూమ్స్ ఉన్నాయి మీకు రూమ్స్ ఆ తక్కువ రేట్లో త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్లో రూమ్స్ ఇస్తారు అలాగే ఏ జిల్లాకు పోయినా కూడా ఎటువంటి ఇబ్బంది మా మెంబర్కి ట్వంటీ ఫైవ్ ట్వంటీ పర్సెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫుడ్లో డిస్కౌంట్ ఇస్తున్నాం అంటే మా నెంబర్ అయిన మా నెంబర్ అయిన తర్వాత ఓటర్స్ కూడా అన్నిటి ల్యాడ్జీస్ కూడా మా మెంబర్షిప్ ఉన్న ఏ జిల్లాలైనా కూడా మిగతా జిల్లాలకు వెళ్ళాలంటే ట్వంటీ పర్సెంట్ ఓటర్స్ ల్యాడ్ ఇస్తున్నాం అంటే మీరు కట్టే కేవలం సంవత్సరం వెయ్యి రూపాయలు కాబట్టి ఇవన్నీ బెనిఫిట్స్ వస్తున్నాం కాబట్టి స్టేట్ హోషన్ కూడా మన స్ట్రాంగ్ ఉండాలంటే అందరినీ నెంబర్షిప్ చేయాలి సంవత్సరం వెయ్యి రూపాయలు కట్టాలి నా పేరు జి శ్రీనివాసరావు అండి నేను ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా సెప్టెంబర్ పదకొండవ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తున్నాను చేసిన తర్వాత మేము ప్రతి జోన్ నుంచి కూడా మా అసోసియేషన్కి నాయకులు ఎన్నుకోవడం జరుగుతుంది ఈ రెండు సంవత్సరాలకు గాను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలకు గాను ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ ఆనరబుల్ సెక్రటరీగా శ్రీ రమణ గారు అనంతపురం వీరిని ఎన్నుకోవడం జరిగింది అట్లాగే ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా శ్రీ కొండయ్య గారు ఒంగోలు వారిని ఎన్నుకోవడం జరిగింది అలాగే అసోసియేషన్ కోసాధికారిగా బి లక్ష్మీనారాయణ గారు వారి తణుకు వారిని ఎన్నుకోవడం జరిగింది అలాగే మూడు జోన్ల నుంచి కూడా వైస్ ప్రెసిడెంట్ జోనల్ సెక్రటరీ కూడా ఎన్నుకోవడం జరుగుతుంది ఈ సెంట్రల్ జోన్కి వచ్చేసరికి రమరావతి కృష్ణారెడ్డి గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది అలాగే నార్త్ ఈస్టు ఆ ఐదు జిల్లాలు శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ఈస్ట్ వెస్ట్ జిల్లాలకి జాయింట్ సెక్రటరీగా శ్రీ వినోద్ గారు శ్రీకాకుళం వారిని ఎన్నుకోవడం జరిగింది ఈ తర్వాత మా బాడీ కొత్తగా ఏర్పడిన తర్వాత మేము ప్రతి జిల్లా పర్యటనకు వెళ్తున్నాం ఆల్రెడీ గుంటూరు ఒంగోలు శ్రీకాకుళం జిల్లాలు జరిగింది ఈరోజు నెల్లూరు జిల్లా విజయను అమరావతి కృష్ణారెడ్డి గారు ఆహ్వానం మేరకు రావడం జరిగింది అందరూ కూడా ఎంతో చక్కగా మాకు ప్రాఫిట్ చేస్తున్నారు ఇక మాకున్నటువంటి రాష్ట్ర స్థాయిలో చాలా సమస్యలు ఉన్నాయి వాటి అన్నిటి కూడా మేము రేపే ప్రభుత్వ ప్రతినిధితో చర్చించాలనుకుంటున్నాం ప్రభుత్వంతో కూడాను ఎందుకంటే ఇప్పుడే చెప్పారు రాత్రి పన్నెండు గంటల వరకు మాకు టైమింగ్ కావాలి ఆల్రెడీ దాని జివో కూడా ఇప్పటి ప్రభుత్వం కాదు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి బయప్రదేశ్ అయినా సీఎంగా ఉన్నప్పుడే మాకు ఆ జీవో ఇవ్వడం జరిగింది ఆ జీవోని కాకపోతే ఎక్కడ కూడా అమలు చేయట్లేదు కొన్ని జిల్లాలో దాని నిమిత్తం మేము డీజీపీ గారిని హోమ్ మినిస్టర్ గారిని రేపు కలవడానికి అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాము ఎందుకంటే లేటెస్ట్గా మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఎక్సైజ్ పాలసీలో కూడా అండ్ రెస్టారెంట్స్ కూడా రాత్రి పన్నెండు గంటల వరకు ఇప్పుడు పర్మిషన్ ఇచ్చారు కనుక హోటల్స్ వల్ల ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండదు కనుక తర్వాత ఇప్పుడు నైట్ కల్చర్ కూడా మనకు కూడా పెరిగింది ఏవైతే బస్సెస్ కానీ లేకపోతే ట్రావెల్స్ కానీ అట్లాగే ట్రైన్స్ కానీ ఫ్లైట్స్ కానీ అన్ని సిటీస్లో కూడా ఈ నైట్ ట్రావెలింగ్ అని పెరగడం వల్ల ఈ ప్రజలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది ఇది ఫుడ్ దొరకకపోతే ఇబ్బంది అవుతుంది అన్న విషయం ప్రభుత్వం ఆలోచించి మాకు న్యాయం చేయవలసిందిగా అడుగుతూ ఉన్నాము అట్లాగే నెక్స్ట్ ఇండస్ట్రియల్ స్టేటస్ ఈ ఇండస్ట్రియల్ స్టేటస్కి వచ్చేసరికి లాస్ట్ టైమే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టూరిజం డే నాడు ఇండస్ట్రియల్ స్టేటస్ మనకి అనౌన్స్ చేయడం జరిగింది వారి అనౌన్స్ చేస్తూ వన్ ఈ వన్ ఇయర్లో లాస్ట్ వన్ ఇయర్లో ఎవరైతే కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారో వ్యాపారం ప్రారంభించారో వాళ్ళ వరకు ఈ ఇండస్ట్రియల్ స్టేటస్ ఇస్తాము ఆతిథ్య రంగంలో అని చెప్పడం జరిగింది దానివల్ల ఇప్పటికీ ఎప్పటి నుంచో ఉన్నటువంటి హోటల్స్ నైంటీ పర్సెంట్ హోటల్స్కి అది వర్తింపు చేయట్లేదు కనుక దాన్ని మొదటి ఉన్న హోటల్స్కి కూడా ఈ ఇండస్ట్రియల్ స్టేటస్ ఇస్తే మాకు ఎలక్ట్రిసిటీ బిల్స్లో కానీ అట్లాగే ప్రాపర్టీ ట్యాక్స్లో కానీ జీఎస్టీలో కానీ కొన్ని చాలా ప్రయోజనాలు ఉంటాయి గనక వాటిని ఇవ్వమని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుచడం అలాగే మా పటల్స్ రంగంకి వచ్చేసరికి ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ చేయొచ్చారు చేయకూడదు కాదు ఎందుకంటే మేము కూడా మా బాధ్యతగా రుచిగా శుచిగా ఫ్రెష్ ఫుడ్ తెచ్చి చేయవలసిన బాధ్యత మాకుంది అలాగే చేస్తారు కూడా ఎవరు కూడా ఏ హోటల్లో కూడా మేము ఇది పాడి చేసినవి ఆహార పదార్థాలు పెట్టాలని లేకపోతే కలర్స్ వాడాలనేటువంటి మేము ఎవరు అనుకోము ఎందుకంటే ప్రజల ఆరోగ్యం బాగుంటేనే ఒక మంచి రుచికరమైనటువంటి ఒక మంచి వాతావరణంలో తయారు చేసి ఇస్తేనే ఆ హోటల్కి ఒక మంచి గుడ్విల్ ఉంటుంది కనుక దాని నిమిత్తం మేము కూడా ఖచ్చితంగా అసోసియేషన్ పరంగా మేము కూడా అందరికీ కూడా చెప్తా ఉన్నాము జాగ్రత్తగా చేయడని వానర్స్ కూడా అందరూ చేస్తూ ఉంటారు కాకపోతే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వచ్చి లేనిపోయిన ఇబ్బందులు పెట్టి దాన్ని కొంచెం ఎక్కువగా చిత్రీకరించి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎంతో బాగా నమ్మకమైనటువంటి నోటర్స్ ఎంతో మంచి స్థాయిలో నోటర్స్ కూడా వీధిపాటు చేయడం జరుగుతుంది వాటిల్లో కూడా ఈ ఎటువంటి అవకాశాలు చేయకుండా మా వరకు ఏదైనా తప్పు ఉంటే కేసు పెట్టవచ్చు కానీ తప్పు లేకుండా కూడా కేసులు పెట్టే పరిస్థితులు తీసుకురావడం అనేది కొంచెం బాధాకరమైన విషయం వాటిల్లో కూడా మేము ప్రభుత్వాన్ని దాన్ని ఆరోగ్యమైన విషయాన్ని కలిసి దానికి కూడా ఒక వివరణ ఇచ్చి దానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము అట్లాగే మా యొక్క ఏదైతే అసోసియేషన్ ఉందో అసోసియేషన్ ఇంకా బలోపేతం చేయాలి అన్నటువంటి ఇది కూడా దాని నిమిత్తం కూడా మేము జిల్లాల వైదిగా తిరుగుతున్నాం నెల్లూరు జిల్లాలో కూడా మాకు ఎప్పటి నుంచో మరి అమరావతి కృష్ణారెడ్డి గారు చాలా పెద్ద స్థాయిలో మా అసోసియేషన్ ఒక మంచి స్థాయిలో ఉన్న వ్యక్తి సీనియర్ మోస్ట్ వ్యక్తి వారి నాయకత్వంలో నెల్లూరు జిల్లాలో కూడా ఒక మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి అసోసియేషన్ ఇంకా బలోపేతం చేసే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను రూమ్స్కి వచ్చేసరికి ఇప్పటివరకు ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది రూమ్స్ ట్యాక్స్ మొన్న లేటెస్ట్ జిఎస్టి టూలో ఏం చేశారంటే ఫైవ్ పర్సెంట్ చేశారు జిఎస్టీ అది మంచి పరిణామే బట్ హోటల్స్కి వచ్చేసరికి దానివల్ల మేము కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాం ఎందుకంటే ఆ ఫైవ్ పర్సెంట్ చేసిన తర్వాత ఇన్పుట్ ట్యాక్స్ తీసేశారు మేము ఇన్పుట్ క్లెయిమ్ చేసుకునేవారు ట్వెల్వ్ పర్సెంట్ ఉండేటప్పుడు ఇప్పుడు అది లేకుండా చేశారు మన మేము జిఎస్టీ టూలో అన్ని జిల్లాల్లోనూ రాష్ట్ర స్థాయిలో కూడా అన్ని అందరి ద్వారా మేము అన్ని అసోసియేషన్ ద్వారా కూడా మేము కూడా తెలియజేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వానికి కూడాను అట్లా కాదు మాకు ఇన్పుట్ ట్యాక్స్ ఇవ్వమని అడగడం జరిగింది మొన్న విశాఖపట్నం గౌరవ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు వచ్చినప్పుడు కూడా వారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది వారు కూడా ఈ జీఎస్టీ టూని మేము కూడా ప్రభుత్వం కొంచెం ఇవన్నీ మేము చూడకుండా కూడా చేశాము ఇవన్నీ మేము సరిదిద్దుకుంటామని కొన్ని రోజుల్లో వాటి కూడా ఇస్తామన్నారు అవన్నీ చేసి హోటల్ రంగాన్ని ఇంకా అభివృద్ధి పదంలో ఇంకా ముందుకు వెళ్ళేటట్టు చేయవలసిందిగా మీ ద్వారా మేము తెలియజేసుకుంటూ ఎందుకంటే ఇంత పెద్ద ఇండస్ట్రీ స్టేది ఇండస్ట్రీ అనేది ఏది ఉండదండి ఓవరాల్గా రాష్ట్రం మొత్తం మీద ఒక పది లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఏకైక సంస్థ మాత్రం ఒక్క హోటల్ రంగం అని మాత్రం నేను సవినీయంగా చెప్పగలను అట్లాగే ఒక రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల కోట్ల వరకు ప్రభుత్వానికి పన్నుల రూపాయి చెల్లిస్తూ ఉన్నాము ఇంత అన్ఎంప్లాయ్మెంట్ మేము లేకుండా చేస్తే ఎంప్లాయ్మెంట్ కలు చేస్తున్నాం కనుక మాకు ఇంకా ప్రభుత్వం ఈ ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వడం అలాగే టైమింగ్స్ ఇవ్వటం టైమింగ్స్లో కూడా ఇవన్నీ సర్లింప్లో వస్తుంది అన్నిటి కూడా మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటుంది తెలియజేసుకుంటున్నాను నేను గవర్నమెంట్ ఇప్పుడు ఎందుకంటే మా ఎంఎస్ఎంఈ మినిస్టర్ కూడా అంటే మా కన్సర్న్ డిస్ట్రిక్ట్ అది ఎవరు మన శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు రేపే ఆయనతో అపాయింట్మెంట్ ఉన్నది రేపు అంతా నేను అక్కడే ఆయనతో పాటు ఉన్నాను మాకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో నేను ఆయనతో డిస్కస్ చేశాను ఆయన కూడా చెప్పారు అది మీరు చెప్పేట ప్రాబ్లం చెప్పారు మేము మీరు సార్ ఇవన్నీ తయారు చేసి ఇస్తే అసలు యాక్చువల్గా మీరు ఎంత ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు ఎంత ట్యాక్స్ పే చేస్తున్నారు ఓవరాల్గా హోటల్ ఇండస్ట్రీ అనేసి అని సో దాని గురించి కూడా మేము స్మార్ట్ స్కేల్ ఇండస్ట్రీస్ కింద కూడా చేసి కొన్ని చేయమని అడుగుతూ ఉన్నాము మీరు చెప్పేటట్టు పెద్ద హోటల్స్ వరకే ప్రభుత్వం కూడా ఇస్తుంది టూరిజం పాలసీలో కానీ దీంట్లో కూడా పెద్ద హోటల్స్ తప్ప బడ్జెట్ ఒరిజినల్గా బడ్ పెద్ద హోటళ్ళు అంటే అండి టూరిజం ఎన్ని ఉన్నాయి మాక్సిమం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ఇరవై ఐదు హోటల్స్ ఉన్నాయి అంత మించి లేవు ఏది త్రీ స్టార్ రేట్ హోటల్స్ ఏంటి కానీ బట్టి ఇప్పుడు మా మా అసోసియేషన్కి అండి మినిమం అసోసియేషన్లో ఉన్నవి ఐదు వేల హోటళ్ళు ఉన్నాయి మా మేము చాలా ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం చాలా ట్యాక్స్ పే చేస్తాం కానీ మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి పరిస్థితి ఎటువంటి సహాయ సహకారాలు కూడా అందట్లేదు వాటి గురించి కూడా మేము రేపే రేపే నేను నేను ఎంఎస్ఎం మినిస్టర్ గారిని కలిసి ఇవన్నీ వివరంగా తెలియజేయడం